కన్న కొడుకు పట్టించుకోకపోవడంతో ఆ తల్లికి శ్మశానమే ఒక దిక్కైన ఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. పట్టణంలోని చిలుకవాడకు చెందిన రాజవ్వ కుమారుడు శ్రీనివాస్ మళ్లీ వస్తానని చెప్పి మోతే శ్మశాన వాటికలోని ఓ రూంలో కన్న తల్లిని వదిలిపెట్టి వెళ్లాడు. చనిపోయిన వారికి సంబంధించి మూడు రోజుల కార్యం కోసం కొందరు శ్మశాన వాటికకు వెళ్లడంతో గదిలో నుండి వృద్ధురాలు మాటలు వినిపించాయి. వెంటనే వెళ్లి చూడగా కదలేని స్థితిలో ఉన్న వృద్ధురాలు కనబడింది. ఎందుకు ఇక్కడ ఉన్నావని ఆరా తీయగా తన కొడుకు శ్రీని ఇక్కడ వదిలిపెట్టి వెళ్లాడని, తనను ఉంచడానికి ఎక్కడైనా గది చూసి వస్తానని వదిలి వెళ్లినట్లు తెలిపింది. తనకు రాత్రి నిద్ర పట్టడం లేదని, దయ్యాలు పిలుస్తున్నాయని భయంగా ఉందని రాజవ్వ ఆవేదన వ్యక్తం చేసింది. రాజవ్వ కొడుకుపై వయోవృద్ధుల సంరక్షణ చట్టం కింద కఠినంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నీ ఎవ- ఎవరు దించిర్రు? ఎవ- ఎవరు దించిర్రు?
నడుపు కొడుకు నడుపు కొడుకు సీను సీను
ఆ? ఎవరు
ఇక్కడ వస్తుండ్రు, అలా అన్నం పెట్టిండ్రు.
ఎవరు దించిర్రు?
నిన్ను ఎవరు దించిరావా?
నడుపు కొడుకు సీను సీను.
సీనా? గట్టిగా చెప్పు.
నేను అక్కడనే రూమ్ చూసి, చిన్న రూమ్ చూసి ఉంచాలి కదా, ఇక్కడ ఉంటారా కొడుక?
అంగట్ల అంగట్ల గద్దెలలో ఉన్నారు మంది.
అంగడి గద్దెల్లా
అయితే అక్కడ నీకు అన్నం పెడతారు అందరూ. మరి ఇక్కడ దయ్యాల భయం అంటున్నావు కదా అక్కడ.
పెడతారు అన్నం. ఆడ అంతా దొరుకుతుంది నీకు, బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎట్లుంటాయి?
మళ్ళా నీ పిల్లలకు కూడా తెలుస్తుంది మీ అమ్మ మా అమ్మ ఇక్కడ ఉంది అని తెలిస్తే కొంచెం మానానికి అన్న వస్తారు.
వచ్చి తీసుకుపోతారు.
అట్లా అంగట్ల
ఏది అంగట్లనా? ఇది అటు కదా.
ఇక్కడ ఉండద్దు, భయం ఉండబుద్ధి అవుతుందా నీకు
ఏ వయసు ఉందంట, దయ్యాలు కనిపిస్తున్నాయి అంట.
తెల్లందాకా?
అందుకే
మరి
ఏ భయం.
అంటున్నా.
అందుకే కదా నేను అంగట్లో తీసుకుపోతా అంటున్నా. వస్తా అన్నాడు.
టిఫిన్ ఇచ్చిపోయిండు, మళ్ళీ వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఏం పేరు?
చీరు
ఏం చేస్తాడు?
ఆ చీర అమ్ముతాడు
బీర్లు అమ్ముతాడు. ఇల్లుందా
ఉన్నది.
మరి?
రూమ్ ఉంది ఇక్కడ, చిన్న రూమ్ ఉంది. ఈ చిన్న రూమ్లో నన్ను ఉంచుకోవాలి కదా.
ఆవు
ఈ గిడవారు వస్తారా
ఆయన గేటు కాడ వేసినా నువ్వు ఉంటావు అక్కడ. గేటు కాడ నీకు ఒక బొంత ఇస్తే ఆడ వంటావు కుక్కలాగా.
కదా?
కానీ ఇక్కడ వేసుడు ధర్మం కాదు అది.
మొన్న ఇగో ముందు కట్ట శంకరం గుళ్ళరా అక్కడ వారు పోయిందంటే ఇక రాజవ్వ అల్లకుండా రాజవ్వ
అర్లకొండ రాజవ్వ. నీకెందరు కొడుకులు?
ఇక్కడ వేసిన నడిపాను. ఇగో మా సీన్ వస్తాడు కదా, అమ్మ భయపడుతుంది ఇక్కడ అడ్డాను.
చెప్తా నేను, నేను ఇప్పుడు పోయి చెప్తా మీ దుకాణం చెప్ తెలిసే నాకు.
ఎటు పోతాను
నీ కొడుకు దగ్గరికి పోతా.
ఇప్పుడు?
నిన్నేమన్నాడు?
ఇప్పుడు తీసుకుపోతా అంటున్నావా? అడ్డు అని మాటలేంటి అడ్డావు మళ్ళా
నువ్వు కడుపు అది ఆన్ని బొర్రిస్తలేదు,
ఉండటానికి రూమ్
ఆన్ని కనకరిస్తలేదు, నీ కన్న పేలిక బొర్రుతుంది నీకు.
అత్తగారు పోబిడ్డ అత్తగారు ఉండటానికి రూమ్ అడ్డా అని పక్క పన్న రూమ్ ఉండంగా ఇక్కడ ఎందుకమ్మా?
కాదు అవ్వా, నువ్వు అని గేటు కాడుండు, అని గేటు కాడ కుక్కలాగున్నా పరకవాడది, కానీ ఇక్కడ ఉండు మాత్రం కరెక్ట్ కాదు. నీకు నీ కొడుకు రాంది రానంటున్నావు నువ్వు, ఎందుకు నువ్వు
నువ్వు చెప్తావా?
చెప్ప చెప్తా చెప్పంటే చెప్తా, అద్దంటూకుంటా.
ఏడా చెప్పు.
చెప్తా చెప్పు. ఎన్ని రోజులే?
నిన్న వచ్చిన బంట భయానికి దొడ్డి కట్టాను, భయం అవుతుందంటే ఇక్కడ నేను చేను అడ్డు ఆడ బాబా అని చెప్పిన.
అదే ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ ఇల్లు ఇల్లు గీదే ముఖ్యం ఇల్లు.
రెండు రోజులు, రేపటికి మూడు.
ఇప్పుడు పోయి మళ్ళీ వస్తావా?
పోంగ ఏమన్నాడు నీకు నీ కొడుకు?
వాళ్ళు గదే టిఫిన్ వారిసిపోతాడు.
నీ కొడుకు
నేను ఇక్కడ ఆమెకు రాగానే రూమ్ దొరికిందా అంటే యాడు ఈ రూమే రూమ్ అంటుండు. ఇది
ఈ రూమే నీకు రూమ్ అన్నాడా?
అట్లా ఉంటా ఉంచిండు. ఉంచినా కానీ భయం కదా, అంటే భయానికి చోటికి ఎట్లా పడేసేటి
భయం అవుతుంది. గౌన్లో అట చెప్తుంది.
తాతమ్మ కాడ ఉంటాడు.
నీ కొడుకు తాతమ్మ కాడ పని చేస్తాడా?
ఆయన అల్లుడు అవుతాడు.
తాతమ్మ కాడ
ఆయన ఆయన లేడు, చనిపోయాడు.
చనిపోయినా నీకు వాళ్ళు చుట్టాలే కదా. సాయిగౌడు సాయిగౌడు తెలుసు, రాజగౌడు తెలుసా?
ఎవరు దించిర్రు నీకు?
నిన్న వాళ్ళు దిగిరు ఇక్కడ అంటుండు చెప్పు.
నడుపు కొడుకు. నేను మొన్న మొన్న ఉంటేనే ఉండాలని పీకిన, మళ్ళా మళ్ళీ ఎందుకు వాళ్ళు ఉన్న కాడ నేను అన్నా కదా, నువ్వు ఉన్న కాడ ఉంచుకోకపోతే వేరే కాడ చిన్న రూమ్ చూసి ఉంచాలి. ఇక్కడ ఉంచావా రాత్రి అంత భయానికి దొడ్డి కట్టిన పడాయి. ఇక్కడ ఇక్కడ ఉంటా శంకరు కూడా ఏందమ్మా అంత పరిచయమైన బిడ్డ కదా. మా అక్క కొడుకులే పాట.
ఇక మా అన్నయ్య చనిపోయిండు అన్నిటికీ వచ్చినాం. ఇక్కడ మూడు రోజుల కార్యక్రమం చేసుకుంటున్నాం. అయితే ఇట్లా పొంగ పొంగ అమ్మ ఎవరు మీరు ఎవరు అని ఉరుతుంది ఉర్రంగా మళ్ళీ నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే నేను డోర్ నొక్కి చూసిన. చూసే వరకు అమ్మ ఉన్నది. ఎవరు ఎవరు అన్న భయపడ్డది. భయపడితే ఎవరు కాదు అమ్మ నేనే, ఏమన్నా నిన్ను అని దగ్గరికి అయినా. పోయినాక ఏమైంది ఎందుకు వచ్చినావు ఇక్కడికి అని అంటే మా నడుపు కొడుకు ఇక్కడ దించిపోయిండు, మా కొడుకు ఇంటికాడ ఈ రూమ్ చూసి ఉంచుతా అని ఇక్కడ ఉంచిండట.
నెంబర్ కొడుకు నెంబర్ కలదు కదా మాట్లాడు.
వచ్చి వారం ఆయనట. తెల్లందాకా దయ్యాలు కొడుతుర్రు నన్ను, నాకు భయం అవుతుంది,
ఓ కొడుకు ఇగో నెంబర్ కలదు కదా,
అని చెప్పింది.
నేను ఇక్కడ ఎట్లుండాలి, నాకు ఒక సీర ఇయ్యవా, నాకు కొంచెం అన్నం పెట్టవా అని అడిగింది.
నెంబర్ కలుగుతుందా?
అడిగితే అమ్మ పెడతాం పోంగా, మరి నువ్వు ఇక్కడ ఉన్నది తెలియదు, బట్టలు తేలేదు, వచ్చి నేను మేము మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పంపిస్తా, కానీ మరి నేను అంగట్లోకి తీసుకుపోతా అత్తవా అని అన్నా. అంగట్ల కన్నా సర్కారు దవాఖాన కన్నా తోలుకపోతా. ఎద్దు నూకేసిందట అమ్మను, కాలు నడత్తలేదు అమ్మకు.
ఆహా.
అయితే మరి సర్కార్ దవాఖానలో పట్టి కట్టిస్తా నేను తోలుకపోయి, అది అక్కడ అన్నం పెడతారు. వాళ్ళు ఎలగొడితే గినా మళ్ళీ నేను వస్తాను నీ దగ్గరికి వచ్చి అంగట్లో నన్ను ఉంచుతా, ఎక్కడ ఉంచుతా.